మీకు తెలుసా పూజ చేసేటప్పుడు కలశంపై కొబ్బరికాయను ఎందుకు పెడతారో? వ్రతాలు, ప్రత్యేక పూజలు చేసే సమయంలో కలశం ఏర్పాటు చేస్తాం. కొబ్బరికాయ బ్రహ్మాండానికి సంకేతంగా చెబుతారు. ఈ సృష్టి అంతటా నిండి ఉన్న భగవంతుడిని కొబ్బరికాయ రూపంలో కలశంపై స్థాపిస్తారు. కలశంపై పెట్టిన కొబ్బరికాయ భగవంతుని స్వరూపానికి ప్రతీక. కాయపై ఉండే పొర చర్మం, పీచు మాంసం, చిప్ప ఎముకలు, లోపలుండే కొబ్బరి మనిషిలోని ధాతువు, కాయలోని నీళ్లు ప్రాణాధారం, జుట్టు అఖండమైన జ్ఞానానికి, అహంకారానికి ప్రతీక. ఇన్ని ప్రత్యేకతలు ఉండడం వల్లే కొబ్బరికాయ పూజలో అంత ప్రత్యేకం. వెండి, రాగి లేదా ఇత్తడి చెంబుకి పసుపు రాసి బొట్టు పెట్టి ఆపై కొబ్బరికాయ పెట్టి చుట్టూ మామిడాకులు, పైన వస్త్రంతో అలంకరిస్తారు. అప్పుడు అది పూర్ణ కుంభంగా మారి దివ్యమైన ప్రాణశక్తి నింపిన జడ శరీరానికి ప్రతీకగా ఉంటుంది. వ్రత పరిసమాప్తి తర్వాత పూజ ద్రవ్యాలతో పాటు కొబ్బరికాయను కూడా నిమజ్జనం చేయాలి.